హాయ్ అండి. ఎన్ని అతుకులతోటి బ్లౌజు కుట్టినా కూడా ఒక్క అతుకు కూడా బయట కనిపించకుండా ఉండాలంటే నేను ఎలాంటి టిప్స్ తోటి బ్లౌజ్ కుట్టానని చెప్తాను. చాలా అంటే చాలా అతుకులు పడ్డాయి, ఏది కనిపించలేదు. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మనం మెయిన్ డాట్స్ అయితే వేసేసుకుందామండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టి జాయిన్ చేసేసుకున్నాను. మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ వేసేసుకోండి. ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఓకేనా? అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. దీన్ని తీసి పక్కన పెట్టేసి మళ్ళీ రెండోది కూడా మెయిన్ డాట్ ఫస్ట్ ఇలా మెయిన్ డాట్ ఫస్ట్ పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా వేసేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర చూడండి. ఓకేనా? ఇప్పుడు షేప్ బెల్ట్. షేప్ బెల్ట్కి అయితే నాకు మామూలుగా కనిపించలేదండి చుక్కలు, చెప్తాను ఎలాగైతే కుట్టానో. ఫస్ట్ వచ్చేసి నడుము దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసుకోండి. దీనికి సంబంధించిన కటింగ్ వీడియో పెట్టాను నేను, ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. రెండో డాట్ కూడా అంతే, షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి ఇలాగా. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారా నాకు తక్కువ వచ్చింది సైడ్కి. నేను ఏం చేస్తానంటే క్రేప్ లైనింగ్ తీసుకున్నానండి. ఎలాగో మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది, అదేమి మనం ఏ లైనింగ్ వేసినా కనిపించదు, ఖర్చులోకి వెళ్ళిపోతుంది. కాబట్టి నేను మామూలు లైనింగ్ కన్నా క్రేప్ లైనింగ్ అయితే ఎన్నిసార్లు ఉతికినా కూడా పోదనమాట, పాడైపోదు. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. మనకి ఎన్నిసార్లు ఉతికినా క్రేప్ లైనింగ్ అయితే పాడవదనమాట. అందుకనే క్రేప్ లైనింగ్ కొంచెం దగ్గర ఉన్న కలర్ అయితే వేసాను. అది అసలు ఇంత కూడా కనిపించదండి, కావాలంటే నేను వీడియో చూపిస్తాను, అసలు కనిపించదు. ఇప్పుడు మన షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కోసం రైట్ సైడ్కి అంటే కుడివైపుకు ఉన్న దానికి క్రేప్ లైనింగ్ వేశాను. ఎందుకంటే మనకి పళ్ళు కవర్ అయిపోతుంది కాబట్టి కనిపించదు. అంటే కస్టమర్ ఏమన్నారంటే కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుంది కదా ఏదైనా, ఎలాగైనా పర్లేదు నాకైతే బ్లౌజ్ రెడీ అవ్వాలని చెప్పారనమాట. అందుకు నేను ఇలాగ ప్లాన్ వేశాను. అయితే ఇక్కడ చూడండి, లైనింగ్ క్లాత్ను కూడా నేను డబుల్ లేయర్ కింద కట్ చేసాను. డబుల్ లేయర్ ఉండాలి, సింగిల్ లేయర్ పనికిరాదు. ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాతే డబుల్ ఉండాలన్నమాట.
ఇప్పుడు చూడండి, నేను క్రేప్ లైనింగ్ తోటి షేప్ బెల్ట్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. కింద క్రేప్ లైనింగ్ డబుల్ లేయర్ పెట్టాను, ఆ పైన లైనింగ్ క్లాత్, దానిపైన వేస్ట్ క్లాత్ పెట్టాను అనమాట. వేస్ట్ క్లాత్ ఎందుకు పెట్టానంటే షేప్ అనేది నిలబడడానికి. నాకు సేమ్ కలర్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు, మీకు లేకపోతే వేరేదైనా తీసుకోండి. ఇది రైట్ సైడ్కి వెళ్ళిపోతుంది, మనకు కనిపించదు, రైట్ సైడ్ వైపుకి వెళ్ళిపోతుంది అనమాట. పళ్ళు కవర్ అయిపోతుంది. డైలీ వేర్ శారీలండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలా కార్నర్కి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు నాకు నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, రెండున్నర ఇంచులు నెక్ విడత తీసుకున్నాను కదా, ఆ పీస్ అనమాట. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్కి వచ్చేటట్టు చూశాను. లెఫ్ట్ సైడ్కి పెట్టామనుకోండి మనకి పళ్ళు ఉంటుంది కాబట్టి, అది పళ్ళు ఇటు సైడ్ ఉంటుంది కాబట్టి లెఫ్ట్ సైడ్కి మనకి పళ్ళు కవర్ అవ్వదు కాబట్టి నీట్గా కనిపిస్తుంది అనమాట. మనం అతుకులేసినట్టు కూడా కనిపించదు. అలా రావాలంటే ఫస్ట్ మీరు ఏ షేప్ అయితే ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అది వచ్చేసి రైట్ సైడ్ వైపుకి వస్తుంది. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఎటు పెట్టుకోవాలంటే పాదం వైపు పెట్టుకోవాలి. అప్పుడు మీకు లెఫ్ట్ సైడ్కి వస్తుంది అనమాట. అర్థమైందా? మీకు అర్థం కాకపోతే వీడియోని ఆపి మరీ ఒక బుక్ మీద రాసుకోండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఓకేనా? మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని కలిపి కుట్టేసుకుని జాయిన్ చేసుకుంటానండి, ఎందుకంటే ఇది మరీ జారిపోయే క్లాత్లా ఉంది. నేను ఓవర్లాక్ చేసేసుకుంటాను. ఓవర్లాక్ మిషన్ కొన్నప్పటి నుంచి కొంచెం నాకైతే టైం సేవ్ అవుతుంది, తొందరగా కూడా ఫినిషింగ్ వచ్చేస్తుంది అనమాట. ఆరు వేల ఐదు వందలు పెట్టి కొన్నాను. ఓన్లీ హెడ్ పార్ట్ వరకే, బాడీ కాదు. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం ఫ్రంట్ పార్ట్కి. ఓకేనా? ఇలా పెట్టేసుకుని దీనిపైన మనం షేప్ బెల్ట్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేయండి. ఇది క్రేప్ లైనింగ్ది. ఓకేనా? రైట్ సైడ్ వైపుకి వస్తుంది అనమాట. అర్థమైంది కదా? మనకి ఏమీ కనిపించదు అసలు బయటికి. ఎన్ని అతుకులు పడినా ఒక్క ఒక్క అతుకు కూడా బయట కనిపించదండి. అలా ప్లాన్ వేసుకోవాలి. ఇది వచ్చేసి అడుగు భాగంలో పెట్టేశాను. ఇది వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్కి వస్తుంది. సేమ్ బ్లౌజ్ పీస్లో ఉన్న క్లాతే, సో మీకు కూడా ఏం డిఫరెన్స్ కనిపించదు. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా, అంతే అయిపోయింది. ఇప్పుడు నాకు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వచ్చిందండి. నా దగ్గర ఒరిజినల్ క్లాత్ అయితే లేదు, ఇంకా లైనింగ్ క్లాతే ఉంది. మూడు ఇంచులు తీసుకున్నాను వెడల్పు.
అడుగు భాగంలో పెట్టేశాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను, సరిపోవట్లేదు నాకు పొడుగు. మళ్ళీ నేను ఒక స్టిచ్ వేసేసుకున్నాను ఇలాగా. ఇలా నీట్గా అడుగు భాగంలో పెట్టేసేయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? మూడు ఇంచులు వెడల్పు అయితే ఉండాలి. కట్ చేసేయండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. అయితే ఇప్పుడు మీరు ఉక్సు పట్టి కుట్టుకునే ముందు ఒకసారి దీనిపైన పెట్టుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కాటన్ లైనింగ్ తీసేసుకుంటున్నాను. దీనిపైన ఇలా పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాను. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసాను. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. మహా వస్తే ఒక గీత అంత ఎక్కువ వస్తే తప్ప అంతకు మించి ఏం రాదు. చూడండి, అంతే. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ఇలా బ్యాక్ పార్ట్ని ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టండి. ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇక్కడ ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే కిందకి దిగిపోకుండా ఉండదన్నమాట. నడుము దగ్గర బాగుంటుంది షేపు. నేను కటింగ్లో చెప్తాను కదా, కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి, కుట్టేటప్పుడు నడుము పట్టికి వాడాలని. సో ఇప్పుడు వాడాలన్నమాట. మొత్తం ఇవన్నీ జాయిన్ చేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని కూడా నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఓకేనా? అయిపోయింది. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నడుము దగ్గర కాజాపట్టి కాజాపట్టి ఉక్సు పట్టి ఉక్సు పట్టి.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. అంటే స్ట్రేట్గా స్టిచ్, మళ్ళీ నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది. రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్ స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకుని నెక్ దగ్గర ఒక స్లోప్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోవాలి. ఇలాగా ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని నీట్గా కట్ చేసుకోండి, మన మెడపట్టి కోసం అన్నమాట. ఇలా మొత్తం కూడా అంతే క్రాస్గా ఉండాలి, ఓకేనా? లేకపోతే నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా రాదు. మొత్తం ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా క్రాస్గా అన్నీ కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ప్రతీది కూడా జాయిన్ చేసుకోవాలి. రెండు పీసులు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోండి. ఆపో ఆపోజిట్లో ఉండాలి రెండు పీసులు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. కొన్ని పీసులు ఎక్కువే పడతాయి, ఎందుకంటే మన దగ్గర క్లాత్ లేదు కదా, అందుకుని. ఇలా నీట్గా అన్నీ కూడా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇటు కూడా అంతే, ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, సాగదీస్తే మాత్రం ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. సాగదీయకుండా స్టిచ్ వేయాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి, ఇలాగా చిన్న చిన్న టక్స్ ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుంటాం కదా, ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే.
రఫ్ ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు చంక దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఇలాగా చంక దగ్గర ఈక్వల్గా ఉండాలి. అదేవిధంగా నాకు హ్యాండ్స్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, మొత్తం చాలా అతుకులు పడతాయి. ఆర్మ్ లూజ్ మ్యా అస్సలు సరిపోలేదనమాట. నేనైతే క్రేప్ లైనింగ్ తోటి లైనింగ్ వేసేసానండి. క్రేప్ లైనింగ్ తోటి లైనింగ్ జాయిన్ చేశానమాట. ఉల్టా తిప్పేయటమే, కింద ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఉల్టా తిప్పేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని నేను చాలా ఎక్కువే జాయిన్ చేశాను, అది కూడా క్రేప్ లైనింగే. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అయిపోయింది. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోండి. అంతా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని సైడ్కి ఏమైనా అతుకులు పడితే వేసేసుకోండి, సరిపోతుంది. అతుకులు ఏమన్నా పడితే ఇలా మొత్తం కూడా ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకుని, మీరు హ్యాండ్ స్టిచ్చింగ్ ఎలా చేస్తారో కరెక్ట్గా మిడిల్ పాయింట్ పెట్టేసుకుని, ఇలా మిడిల్ పాయింట్ పెట్టేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మన వైపుకి ఫస్ట్, ఆ తర్వాత ఆపోజిట్లో అలా కుట్టాలన్నమాట. ఓకేనా? ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఎన్ని జాయింట్లు పడ్డా కూడా ఫినిషింగ్లో మాత్రం అస్సలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అంత బాగుంటుంది. ఇప్పుడు రెండోది కూడా అంతే, రెండో దాన్ని కూడా అలాగే నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా నీట్గా. ఇక్కడ కొంచెం అతుకు పడుతుందండి. అయితే నేను నా దగ్గర ఉంది క్లాత్, ఒరిజినల్ క్లాత్, అది పెట్టేసి కుట్టేస్తాను. ఇలాంటి అతుకులన్నీ లాస్ట్లో వేసుకోవాలండి, ముందే వేసేసుకుంటే మళ్ళీ మనకి ఫ్యాబ్రిక్ సరిపోదు అనమాట. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కలిపి కుడుతున్నాను. ఇలా పెట్టేసుకుని ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. అంతే అయిపోయిందండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేద్దాం. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. సైడ్ జాయిన్ చేసేద్దామండి. సైడ్ జాయిన్ చేసినప్పుడు నేను చెప్తా ఉంటాను కదా, సైడ్ జాయింట్కి ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ నుంచి చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదని. సో అదే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలిపేయాలి. చూడండి ఇక్కడ కూడా అంతే. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే మాత్రం సెట్ కాదు కరెక్ట్గా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా ఇంకొక స్టిచ్ ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే.
ఇలాగ ఆర్మ్ లూజ్
ఒకసారి ఈవినింగ్ చూస్తాను.
ఇలాగా ఒక స్టిచ్ వేసేయండి.
అంత తక్కువ కాస్ట్కి వచ్చింది. త్రీ స్టెప్స్ కిందంతా త్రీ స్టెప్స్
ఇలా మొత్తం కూడా అంతే. ఇంకొక స్టిచ్ వేసేయండి.
మగ్గం మగ్గం వర్క్ థర్టీన్ హండ్రెడ్ అలా అమ్ముతున్నారు పేజ్లో. మనకైతే.
ఇంకొక స్టిచ్ వేసేయండి సైడ్కి. ఇలా వేసిన తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇంకో కుట్టు. ఓకేనా? ఇలా అన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయింది. ఎక్కడా కూడా ఏమీ కనిపించట్లేదు చూసారా. ఓన్లీ రైట్ సైడ్ వైపు మాత్రమే షేప్ బెల్ట్ కనిపిస్తుంది అంతే, ఇంకెక్కడా కనిపించదు. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.